నమస్కారం రైతు సోదరులందరికీ. ఈరోజు మనము పామాయిల్ వేసుకోవడం అనేది ఒక సాధారణ రైతుకి లాభమా నష్టమా అనేది ఆ, తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఒక వరి వేసే రైతుని తర్వాత ఒక పామాయిల్ వేసుకునే రైతుతో మనం కంపేర్ చేసుకున్నప్పుడు, లేదా పత్తి పత్తి వేసుకున్న రైతుతో కానీ కంపేర్ చేసుకున్నప్పుడు, పామాయిల్లో అనేది లేబర్ మెయింటెనెన్స్ చాలా తక్కువ ఉంటుందండి. మీకు ఎక్కువగా లేబర్ అవసరం లేదు. ఒక భార్యాభర్త ఇద్దరు కలిసి కనుక చేసుకుంటే ఒక ఐదు నుంచి ఆరు ఎకరాల పామాయిల్ ఎవరి మీద ఆధారపడకుండా, ఏ లేబర్ పైన ఆధారపడకుండా ఆ, మనం ఈ పామాయిల్ అనేది సాగు చేసుకోవచ్చు. దీంట్లో ఏంటంటే మొదటి మూడు సంవత్సరాలు మీరు కనుక పామాయిల్ జాగ్రత్తగా కాపాడుకుంటే తర్వాత ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల వరకు ఇది మీకు రిటర్న్ ఇస్తుందండి. ఇంకొకటి ఏంటంటే పామాయిల్ అనేది వాణిజ్య పంట. దీనికి రేటులో పెద్ద ఆ, తగ్గడం అనేది ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ninety percent of the palm oil మనము ఆ, వేరే కంట్రీస్ నుంచే దిగుమతి చేసుకుంటున్నాం కాబట్టి, అండ్ గవర్నమెంట్ కూడా సబ్సిడీ ఇస్తుంది కాబట్టి దీని రేట్ అనేది తగ్గడం అనేది అంతగా ఏమి ఉండదండి. కంపల్సరీగా మీకు లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఫస్ట్ మూడు సంవత్సరాలు కనుక మీరు దీన్ని జాగ్రత్తగా కాపాడుకుంటే మీకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి పామాయిల్ దిశగా వెళ్ళడానికి మీరు కూడా ఆలోచించండి. మీకు ఒకవేళ ఐదు ఆరు ఎకరాల భూమి ఉందంటే కష్టపడి ఒక భార్యాభర్త కష్టపడితే ఎటువంటి లేబర్ పైన డిపెండ్ అవ్వకుండా మీరు ఆ, జాగ్రత్తగా చేసుకుంటే మంచి రిటర్న్ వచ్చే అవకాశం ఉంటుంది. దీంట్లో ఏంటంటే మీరు మందులు కూడా ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఫర్టిలైజర్ కూడా మీరు పెంట కానీ, లేకపోతే ఆవు పేడ కానీ, లేకపోతే గొర్రె గొర్రె పేడ కానీ అటువంటి వేసుకుంటే కూడా మీకు దీంట్లో మంచి రిటర్న్ వచ్చే అవకాశం ఉందండి. మీరు ఒక ఐదు నుంచి ఆరు ఎకరాలు వేసుకున్నప్పుడు ఎవ్రీ మంత్ అంటే మీకు సంవత్సరంలో పన్నెండు నెలల్లో మినిమం పది నెలల వరకు మీకు దీంట్లో క్రాప్ వచ్చే అవకాశం ఉంటుంది. యావరేజ్గా ఒక్క మంత్కి మీరు టన్ క్రాప్ తీసుకున్నా కూడా ఇప్పుడు ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు వేల రూపాయల రేట్ ఉంది. సో మీరు నెలకి ఒక టన్ను తీసుకున్నా కూడా ఇరవై రెండు వేల రూపాయలు మీకు వస్తాయి. సో ఇంతకు మించిన లాభమైన పంట ఉందని అయితే నేను అనుకోను. కాబట్టి మీరు కూడా దీనికి సంబంధించిన విషయాలు ఇంకా మీ మీ దగ్గరలోని అగ్రికల్చర్ ఆఫీసర్ని కనుక్కొని, ఆల్రెడీ పంట వేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో కూడా కనుక్కొని సూచనలు తీసుకొని పామాయిల్ వేసుకుంటే మంచి లాభాలు వచ్చే అవకాశం ఉందని నాకు అనిపిస్తుంది. ఈ దిశగా మీరు కూడా ఆలోచించండి. దీనిపైన మీకు ఇంకా ఇంకా ఎటువంటి డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. నేను తప్పకుండా మీకు రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. Thank you అండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ ఉషా కిరణ్.